బీఆర్ఎస్ నాయకులు జయసింహ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, harish rao arrest ఎట్లా చూస్తారు మీరు?
ప్రజలంతా కూడా గమనిస్తున్నారు, మీరు కూడా చూస్తున్నారు ఏ విధంగా అయితే మా పార్టీ ఎమ్మెల్యే అయిన కౌశిక్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసిన విధానాన్ని మరి దాన్ని ఖండించడానికి ఆయనకు మద్దతుగా అది ఆ వార్త తెలియగానే ఇంటికి వెళ్ళిన హరీష్ రావు గారిని కూడా ఈరోజు పోలీసులు తెచ్చి గచ్చిబౌలిలో పోలీస్ స్టేషన్లో ఎందుకు పెట్టారో కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. మరి ఈ రాష్ట్రంలో ఈ పదకొండు నెలల కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమేం జరుగుతుంది, లా అండ్ ఆర్డర్కి వాల్యూ లేకుండా కేవలం బీఆర్ఎస్ నాయకులని ఎమ్మెల్యేలని టార్గెట్ చేస్తూ ఎవరైతే ప్రశ్నించే గొంతుకలని తొక్కే ప్రయత్నం ఈరోజు ఈ ప్రభుత్వంలో నడుస్తుందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. నిన్న మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్కి మరి ఏసీపీ గారి అపాయింట్మెంట్తో మూడు గంటలకి అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్తే అక్కడ వెళ్ళిన తర్వాత మరి ఏసీ ఏసీపీ గారు అక్కడ ఉండక ఉన్న ఎస్హెచ్ఓ గారిని కలుమంటే అదేవిధంగా ఎస్హెచ్ఓ గారి దగ్గరికి వెళ్ళిన కౌశిక్ రెడ్డి గారిని చూస్తూ మరి మా ముందునే ఎస్హెచ్ఓ గారు వెళ్ళిపోతుంటే అక్కడ ఉన్న క్యాడర్ అంతా కూడా ఆయన ఆపడం జరిగింది. మరి ఒక గౌరవప్రదమైన ఎమ్మెల్యే గారు ఒక స్టేషన్కి విచ్చేసి కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే మీరు ఒక ఎస్హెచ్ఓగా తీసుకునే బాధ్యత మీ పైన ఉంది అని ప్రశ్నించడంతో అది అదేవిధంగా ఏ విధంగా అయితే నా మీద గత కొన్ని నెలలుగా నా మీద నా కుటుంబ సభ్యుల మీద కొన్ని నెలలుగా జరుగుతున్న ఈ ఫోన్ ట్యాపింగ్ గురించి నేను కంప్లైంట్ చేయాలనుకుంటున్నాను. ప్రత్యేకంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదే కాకుండా ఐజీ ఇంటెలిజెన్స్ ఐజీ మీద కంప్లైంట్ ఇవ్వడానికి నేను ఇచ్చాను కాబట్టి కంప్లైంట్ తీసుకొని మీరు రిసిప్ట్ ఇవ్వాలని కౌశిక్ రెడ్డి గారు ప్రశ్నించడంతో దాన్ని మరి అకస్సు తీసుకొని ఈరోజు తెలంగాణ ప్రభుత్వం అన్యాయంగా అప్ర అక్రమ కేసులు బనాయిస్తున్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. కేవలం హరీష్ హరీష్ రావు గారు హరీష్ రావు గారే కాదు, జగదీష్ రెడ్డి గారు అనేక బీఆర్ఎస్ నాయకులని హౌజ్ అరెస్టులు, గృహ నిర్బంధనలు ఇలా కాకుండా ఎన్నో విధాలుగా కేసులను బనాయిస్తూ గత పది నెలల నుంచి కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వ బీఆర్ఎస్ నాయకులని ఎమ్మెల్యేలని టార్గెట్ చేస్తూ ఈరోజు ఇక్కడున్న తెలంగాణ ప్రభుత్వం కాలం గడుపుతుందనే విషయాన్ని తెలియజేస్తున్నాను.
అంటే డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ఈ అక్రమ అరెస్టులు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అది ఏ విధంగా అయితే కాంగ్రెస్ అన్నీ కూడా మోస మోసపూరిత హామీలతో ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, అదే కాకుండా ప్రజాస్వామ్యాన్ని మేమందరం కూడా రక్షిస్తామని రేవంత్ రెడ్డి గారు చెప్పే కళ్ళబుల్లు కబర్లని ఈరోజు brs party నాయకులు ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ఈరోజు ప్రశ్నించే గొంతుకలకి వ్యతిరేకంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అక్రమ అరెస్టులు చేస్తుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
అంటే కేంద్రంలో రాహుల్ గాంధీ రాజ్యాంగ పరిరక్షిస్తా అంటూ రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతాడు. ఇక్కడ రేవంత్ రెడ్డి ఇట్లాంటి అక్రమ కేసులు పెట్టి బనాయించడం, జైలుకు తరలించడం లాంటివి ఎట్లా చూస్తారు?
అదే అదే విషయాన్ని గమనించాలి, దేశ ప్రజలు కూడా గమనిస్తున్నారు, ఇక ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఒకవైపు రాహుల్ గాంధీ ఇదే కాన్స్టిట్యూషన్ పట్టుకొని దేశమంతా తిరుగుతూ ఒక ప్రతిపక్ష నాయకుడిని నాకు అన్ని విధాలుగా అడ్డంకులు కలుగు అడ్డంకులు కలిగిస్తున్నారు, నన్ను ఎటువంటి కార్యక్రమాలు కూడా పోనిస్తలేరు, ఇదా ప్రజాస్వామ్యం అని ప్రశ్నిస్తున్న రాహుల్ గాంధీ గారు మరి వాళ్ళ కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాల ఏం చేస్తుందనే విషయాన్ని రాహుల్ గాంధీ ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పలేకపోతున్నారని మేము ప్రశ్నిస్తున్నాం.
అంటే వాళ్ళు
ప్రత్యేకంగా మీరు గమనించాలి, మొన్ననే లగచర్లలో ఏ విధంగా అయితే లంబాడీలు ఆదివాసులు వాళ్ళ భూములను గుంజుకునే ప్రయత్నం ఏ విధంగా అయితే ప్రభుత్వం చేసిందో దాన్ని వ్యతిరేకంగా మొత్తం కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజానికం కూడా ఏకమై ప్రత్యేకంగా అక్కడికి వచ్చిన అధికారులను కూడా అక్కడున్న ప్రజలు తిప్పికొట్టడంతో ఈరోజు ప్రభుత్వమే ఒక వెనుకడుగు వేసుకొని వాళ్ళు తీసుకున్న డెసిషన్ కూడా వెనుకడుగు వేయాల్సిన అవసరం ప్ర ప్రభుత్వానికి ఏ విధంగా వచ్చిందో రేవంత్ రెడ్డి గారు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ప్రతిపక్షాల నుంచి సూచనలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం, కాకపోతే ప్రతిపక్షాలే మా మీద బురద జల్లడానికి అనేక ఆరోపణలు మా మీద చేస్తున్నారని చెప్తున్నారు.
అది కేవలం ఒట్టి మాటలే. రేవంత్ రెడ్డి గారికి పాలన సాధ్యం కాదు, కేవలం కల్లిబొర్లు కబుర్లే. రేవంత్ రెడ్డి గారు తొమ్మిదిన్నర సంవత్సరాల కేసీఆర్ గారి పాలనను చూస్తే ఒట్టి ఎటువంటి కర్ఫ్యూ లేకుండా, ఎటువంటి లా అండ్ ఆర్డర్ డిస్టర్బెన్స్ లేకుండా, ఎటువంటి నాయకులని ఏ పార్టీ నాయకులను కూడా టార్గెట్ చేయకుండా సంక్షేమము అభివృద్ధి లక్ష్యంగా తొమ్మిదిన్నర సంవత్సరాల brs party పాలన నడుస్తుంటే ఈరోజు కేవలం సంవత్సరం పాలనలోనే కాంగ్రెస్ అనేది తెలంగాణ రాష్ట్రాన్ని ఎన్నో సంవత్సరాలు వెనుకకు తీసుకెళ్లిన విషయాన్ని ప్రజలు గమనిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో నేటికి నేడు ఎలక్షన్స్ పెట్టినట్టయితే ప్రజలే ధీమాగా చెప్తున్నారు, వందకి పైగా స్థానాలు brs party గెలవబోతుందనే ధీమాని మేము వ్యక్తం చేస్తున్నాం.
అంటే మీరు బీఆర్ఎస్ స్థానాలు గెలి ఎక్కువ గెలుస్తాయి అంటున్నారు, అటు సీఎం రేవంత్ రెడ్డి ఇంకా పదేళ్ళు నేనే కొనసాగుతా ముఖ్యమంత్రిగా అని మరి చెప్తున్నాడు.
సీఎం CM Revanth రెడ్డి గారికి మాటలు తప్ప ఏం చేతను కాదు. ప్రజలందరూ గమనిస్తున్నారు మీ వైఫల్యాలు ఏంటి, మీరు ఇచ్చిన హామీలు ఏంటి, మీరు ఏ హామీల పూర్తి చేశారని ధీమాతో ఈరోజు మీరు విజయోత్సవాలు జరుపుకుంటున్నారు. మీరు చెప్పే మాటలన్నీ కూడా కేవలం అబద్ధాలు అనే విషయాన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు. మీకు బుద్ధి చెప్పే సమయంలో ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు మీకే బుద్ధి చెప్తారనే విషయాన్ని మేము మేము గట్టిగా చెప్తున్నాం.
రైతులు రైతుల ఎదుగుదల ఓర్వలేకనే ప్రతిపక్షం అయితే పదే పదే మమ్మల్ని టార్గెట్ చేస్తూ మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని వాళ్ళు చెప్తున్న సందర్భం ఉంది.
ఏ విధంగా రైతుల వ్యతి ఓర్వలేక ఒక విధంగా మీరు గమనించాలి, కేసీఆర్ గారి పాలనలో పాలనలో రైతే రాజుగా కేసీఆర్ గారు ఎన్నెన్నో రిఫార్మ్స్ తేవడం జరిగింది. ప్రత్యేకంగా రైతు బంధు కానీ రైతుల రైతుల కోసము ఎన్నెన్నో మరి వనరులని కేసీఆర్ గారు క్రియేట్ చేయడం జరిగింది. ఈరోజు వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం రుణమాఫీ చేస్తా అన్నారు, నలభై తొమ్మిది వేల కోట్ల రుణమాఫీ అన్నారు, తర్వాత ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ అన్నారు, ఇరవై ఒక్క వేల రుణ ఇరవై ఆరు వేల రుణ కోట్ల రుణమాఫీ అన్నారు, ఈరోజు ఇరవై వేల కోట్లు అన్నారు. చూస్తే వాస్తవికాలకు మనం పోయినట్టయితే పది పన్నెండు వేల కోట్ల రుణమాఫీ కూడా ఈరోజు రాష్ట్రంలో జరగని విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను.
వంద శాతం రుణమాఫీ చేసినామని చెప్తున్నారు.
రైతు ఒక విధంగా సక్సెస్ఫుల్గా అమలు అయ్యే రైతు బంధుని పక్కన పెట్టి రైతు భరోసా పేరు మీద మేము పదిహేను వేల రూపాయలు ఇస్తామన్న రేవంత్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్రంలో రైతుకి ఎన్ని పైసలు వేసిండనే విషయాన్ని మేము మీ ద్వారా ప్రశ్నిస్తున్నాం.